నేను ఒక్క విషయం చెప్తాను చూడండి. ముందు మాట, ఏదో ఒక రూపంలో ఎంతో కొంతైనా బైబిల్తో పరిచయం ఉన్న తలగల చదువరులారా, నేను ఇది అడ్రస్ చేసింది. ఎవరి గురించి ఈ ముందు మాట రాస్తున్నానో నేను స్టార్ట్ చేశాను. బైబిల్తో టచ్ ఉండి అంతో ఎంతో లాజికల్ ఫ్రేమ్ అర్థం చేసుకునే శక్తి ఉన్నటువంటి పాఠకులారా, మీకోసమే నేను ఇది రాస్తున్నా. నేను ఆ కేటగిరీ కాని వాళ్ళ కోసం రాయలే మేము అసలు ఇది. బైబిల్ను మరింత శ్రద్ధగా మరియు కూలంకషంగా అధ్యయనం చేసేలా ఎంతో కొంత ఒత్తిడి తెచ్చి మానసికంగా మిమ్మల్ని సిద్ధపరచాలన్న సదుద్దేశంతోనే ఈ రచనను ఈ రూపంలో మీకు అందిస్తున్నాము. దాంతోపాటు బైబిల్పై తెగ ఆవేశంలో ప్రసంగాలు చేస్తుండే చిన్న చిన్న ప్రసంగికుల నుండి పెద్ద పెద్ద క్రైస్తవ సంఘాల ప్రసంగికుల వరకు దాదాపు అందరూ బైబిల్లో చెప్పబడ్డ అనేక విషయాలను చెప్పకుండా వదిలేస్తున్నారు.